Tirumala Tirupati దేవస్థానం నిర్వహిస్తున్న స్విమ్స్ కార్పొరేట్ ఆసుపత్రిలో గత పదహైదు నుండి ఇరవై సంవత్సరాల వరకు బీఎంఎస్ ఉద్యోగులకు పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను గుర్తించి రాబో నోటిఫికేషన్లో న్యాయం చేయాలని స్విమ్స్ ఎంప్లాయీస్ సంఘ్ ఉద్యోగులు టీటీడీ యాజమాన్యాన్ని అభ్యర్థించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో యూనియన్కు సంబంధించిన ప్రెసిడెంట్ బి సీనప్ప మాట్లాడారు. గత ఇరవై సంవత్సరాలకు పైగా స్విమ్స్ ఆసుపత్రిలో రోగులకు సేవలందిస్తూ చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నామని, త్వరలో స్విమ్స్లో ఉన్న ఐదు వందల డెబ్బై పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయనున్నదని తెలిసిందని, అయితే ఇంతకాలం పనిచేస్తున్న తమ జీవితాలకు న్యాయం చేయాలని, శాశ్వత ఉద్యోగ భద్రత కల్పించాలని వారు టీటీడీ అధికారులను, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ నేపథ్యంలోనే మాకు సరైన ఉద్యోగ భద్రత కల్పించుకున్న గత ప్రభుత్వం మమ్మల్ని బలవంతంగా శ్రీ లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్లో మమ్మల్ని విలీనం చేసి కార్పొరేషన్ ద్వారా మాకు తగిన న్యాయం చేస్తామంటూ హామీ ఇచ్చారని, అయితే హామీ నెరవేరలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మాకు సరైన గుర్తింపును, శాశ్వత ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. సేవలను గుర్తించి మాకు న్యాయం చేయాలని వారు ఈ సందర్భంగా టీటీడీ యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో న్యాయ పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని వారు హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో స్వర్ణలత, హేమ, రాణి తదితరులు పాల్గొన్నారు.
సిమ్స్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని వారు నిరంతరం సిమ్స్కే అంకిత భావంతో పనిచేస్తూ వారి కుటుంబాలను కూడా సరిపోని జీతాలతో పోషించుకుంటూ వారు అక్కడికొచ్చిన పేషెంట్లని చాలా జాగ్రత్తగా కోవిడ్ టైంలో కూడా పనిచేస్తూ వారి జీతాలు సరిపోకుండా కానీ మాకు ఏదో ఒక రోజు టీటీడీ సిమ్స్ యాజమాన్యం నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మాకు న్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తారని వారు అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు నోటిఫికేషన్ రాబోతుంది. ఆ నోటిఫికేషన్లో పదిహేను సంవత్సరాలంటే ఇరవై సంవత్సరాలు సర్వీస్ పూర్తి అయినటువంటి వారు ఈరోజు వారికి వయో పరిమితి కూడా పూర్తి అయిపోయింది. నోటిఫికేషన్ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు ఎలిజిబుల్ లేరు. అలాంటి వారిని కూడా మీరు టీటీడీ సిమ్స్ యాజమాన్యం వారిని గుర్తించి వారికి తగిన న్యాయం జరగాలని టీటీడీ యాజమాన్యాన్ని అదేవిధంగా కోరుతూ సిమ్స్ డైరెక్టర్ గారికి ముందే మేము ఈరోజు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మీరు నోటిఫికేషన్ ఇస్తారు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి వారికి న్యాయం జరగాలి అని అంటే వారు అన్నారు, తప్పుకోకుండా ఈ పరిశీలన పరిశీలించి మేము మీరు ఏదైతే డిమాండ్స్ ఇచ్చారో ఆ డి డిమాండ్స్ని పరిశీలించి పెద్దల దృష్టికి తీసుకెళ్ళి టీటీడీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళి కూడా పరిశీలిస్తాము, వీరికి న్యాయం చేస్తాము అని కూడా వారు డైరెక్టర్ గారు సానుకూలంగా చెప్పారు. అదేవిధంగా బిఎంఎస్ భారతీయ మజ్దూర్ సంఘ్ డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకోబోయింది చేసుకోబోతుంది. కార్మికులకి అన్యాయం జరిగితే ఎక్కడే కానీ సహించేది లేదు. కార్మికుల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి ఏకైక సంస్థ బిఎంఎస్ అని కూడా చెప్తున్నాము. కార్మికుల కోసం పోరాడాము, పోరాడుతున్నాము, పోరాడబోతాము కూడాను. ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా బిఎంఎస్ పనిచేస్తాము.
స్విమ్స్ స్విమ్స్లో పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేస్తారనే సమాచారం ఉంది. కాబట్టి సమస్య ఏమిటంటే, మా స్విమ్స్ హాస్పిటల్లో గత పది సంవత్సరాలుగా, పదహైదు సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాల పైన ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకు తగు న్యాయం చేయకుండా ఈ నోటిఫికేషన్స్ విడుదల చేయడంలో కొద్దిగా ఎంప్లాయీస్కి ఇబ్బందిగా ఉంది. అలాగే పదహైదేండ్లు దాటిన వాళ్ళకి వాళ్ళకి ఏదైనా పర్మనెంట్ పోస్ట్ ఇవ్వడము, పది నుంచి పదహైదేండ్లు ఉండే వాళ్ళకి టైం స్కేల్స్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఈ ప్రెస్ మీటింగ్ ద్వారా కోరుతున్నాం.
స్విమ్స్ హాస్పిటల్ నందు టీటీడీ బోర్డు ఆదేశాలు, టీటీడీ బోర్డులో చర్చలు జరిపిన స్విమ్స్ యొక్క అభివృద్ధి, స్విమ్స్లో ఉన్న కొత్త నోటిఫికేషన్ కొరకు చర్చలు జరిపారు. ఆ యొక్క దానిపైన సమాచారం వచ్చింది కాబట్టి ఈరోజు మేము స్విమ్స్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పైన స్విమ్స్ యొక్క డైరెక్టర్ గారిని కలిసి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది బిఎంఎస్ తరపున. అయితే గత ఇరవై సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్లోనే ఉంటూ ఎటువంటి పురోగతి లేకుండా ఎంతో శ్రద్ధతో బాధ్యతతో వచ్చే రోగులకి మంచి సేవలు అందిస్తూ బాధ్యత రహితంగా చేసినటువంటి ఉద్యోగులకి ఎటువంటి గుర్తింపు లేకపోగా ఇప్పటి వరకు చాలీ చాలని జీతాలతో జీవనం కొనసాగిస్తున్న తరుణంలో టీటీడీ యాజమాన్యం వారికి తగిన న్యాయం చేయకుండా కొత్త నోటిఫికేషన్ త్వరలో జారీ చేస్తామన్న వార్త ఎంతో బాధాకరంగా ఉంది. మేము బిఎంఎస్ తరఫున ఒకే ఒక డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆయా విభాగాలలో ఉన్న ఎం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కరుణాకర్ రెడ్డి గారు మమ్మల్ని సిమ్స్ ఉన్న సిమ్స్లో ఉన్న ఉద్యోగుల్ని ఎస్ఎల్ఎంపిసి కింద చేసి మీకు తగు న్యాయం చేస్తాము అని అన్నారు. కానీ మాకు ఏ న్యాయము చేయకుండా అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడున్న ప్రభుత్వమైనా మమ్మల్ని గుర్తించి అటు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, టీటీడీ చైర్మన్ బిఎన్ నాయుడు గారు, టీటీడీ ఈఓ శ్యామలరావు గారు, టీటీడీ డైరెక్టర్ గారు, వీరందరూ కూడా మా యొక్క అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ బాధలు అర్థం చేసుకొని వారందరికీ తగు న్యాయం చేస్తారని మనవి చేసుకుంటున్నాం ఈ సందర్భంగా.